నవంబర్ 2 మనకి క్షీరాబ్ది ద్వాదశి అండి. చాలా శక్తివంతమైన రోజు అన్నమాట. ఈ రోజున పాటించవలసిన పూజా విధానం ఏంటి, నియమాలు ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. మనకి ఈ 2వ తారీఖు ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి అనేది వచ్చిందనమాట. కార్తీక మాసంలో వచ్చే ఈ యొక్క క్షీరాబ్ది ద్వాదశిని అత్యంత పర్వదినంగా పరిగణిస్తారు. ఈ యొక్క క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడనమాట. అలాగే ఈ యొక్క క్షీరాబ్ది ద్వాదశి రోజునే దేవదానవులు క్షీరసాగరాన్ని మదించారు. యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి కార్తీక ఏకాదశి నోడు నిద్రలేచి ఈ యొక్క క్షీరాబ్ది ద్వాదశి నోడు తులసి బృందావనంలోకి అడుగుపెట్టి తులసి స్వరూపమైన లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ యొక్క క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీనారాయణులను ఎలా పూజించాలి, తులసి కళ్యాణం ఎలా చేయాలి, తులసి వివాహం చేయలేని వారు ఏం చేయాలి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో నేను పూర్తిగా వివరించి చెప్తాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మనకి ఇప్పుడు ఈ నవంబర్ 2వ తారీఖు నాడు క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారికి ఎటువంటి కష్టాలు ఉన్నా, ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా అవన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు అనేవి వస్తాయన్నమాట. అంతేకాకుండా విశేషంగా ఈ యొక్క క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను, అలాగే విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టును పూజించాలి. ఉదయాన్నే తులసి కోటలో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి వివాహం జరిపించాలన్నమాట. కాబట్టి ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా ఇంట్లో పనులన్నీ కూడా చక్కగా శుభ్రం చేసేసుకొని మంచిగా ఇల్లు కూడా కాస్త కళ్ళుప్పు వేసిన, అంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, ఆ రాళ్ళ ఉప్పు వేసిన నీటితోటి ఇంటిని శుభ్రపరచాలన్నమాట. ఆ కేవలం ఉప్పు నీటితోని శుభ్రం పరిస్తే ఇంటికి దిష్టి మాత్రమే పోతుంది అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. కేవలం దిష్టి పోవడం కోసం మాత్రమే కాదండి, మన ఇంట్లో ఉండే కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు, ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి ఇవన్నీ కూడా పూర్తిగా బయటికి ఆ మురికి నీటి రూపంలో వెళ్ళిపోతాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా రాళ్ళ ఉప్పు వేసిన నీటితోటి ఇంటిని తుడుచుకోవాలి. తరువాత గడపలు కూడా చక్కగా తుడుచుకొని గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. అంతేకాకుండా స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో కాస్తంత పసుపు వేసి చక్కగా ఆ నీటితోటి తలంటు స్నానం చేయాలన్నమాట.
స్నానం చేసిన తర్వాత ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. పసుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ ఇలా మీకు నచ్చిన వర్ణంలో ఉండేవి ఏవైనా కూడా ధరించవచ్చు అనమాట. ఈ విధంగా చక్కగా అన్ని పనులు ముగించుకొని స్నానం ఆచరించిన తర్వాత మీరు ముందుగా ఆ యొక్క తులసి కోటలో దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకోండి. విశేషంగా ఈ యొక్క క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. పూజ చేసే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని తర్వాత పసుపు నీటితో ఇంటిని కూడా, అంటే కాస్త గ్లాసు నీళ్ళల్లో పసుపుని వేసుకొని ఆ నీటితో ఇల్లంతా కూడా చల్లండి. ఆ విధంగా చల్లడం వల్ల మంచిగా మీకు ఇల్లంతా కూడా శుద్ధైపోతుందన్నమాట. గుమ్మం ముందు బియ్య పిండితోటి ముగ్గు వేయండి. ఆ విధంగా ముగ్గు వేసిన తర్వాత కాస్తంత పసుపు కుంకుమ పూలతోటి ఆ యొక్క ముగ్గుని కూడా అలంకరించుకోవాలన్నమాట. అలాగే కాళ్లకు చక్కగా పసుపు రాసుకోవాలి. మొదట ఇంట్లో దీపారాధన చేయాలి. ముందుగానే కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో 2 తులసి దళాలు వేసి మీ పూజా గదిలో పెట్టుకోండి. పూజా గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి ఎదురుగా దీపాలు వెలిగించాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసి గణపతికి పూజ చేయండి. గణపతికి నమస్కారం చేసుకొని విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించుకోవాలన్నమాట. విశేషంగా ద్వాదశి పూజ కోసం తప్పనిసరిగా తులసి దళాలను ఏర్పాటు చేసుకోండి. మీ పూజా గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి తులసిమాలను సమర్పించి నమస్కారం చేసుకోండి. అలాగే గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించండి. తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని చెప్పి నమ్మకం. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లో ధన ధాన్యాలకు కొరత ఏర్పడకుండా సకల ఐశ్వర్యాలు ప్రసాదిస్తానని ఆ విష్ణుమూర్తే వరమిచ్చాడంట. కాబట్టి ఇంతటి అద్భుతమైన క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తి చిత్రపటానికి తులసిమాలను వేసి నమస్కారం చేసుకోవాలన్నమాట. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. లేదా మట్టి దీపాలు వెలిగించినా కూడా సరిపోతుంది. పిండి దీపాలు అంటే మీరు బియ్యం పిండితోటి కానీ లేదంటే కనుక గోధుమ పిండితోటి కానీ చక్కగా కొంచెం పాలు ఆ పిండిలో వేసి కాస్తంత ఆవు నెయ్యి వేసి మిగిలినవి నీళ్లు కలిపి చక్కగా ఆ పిండి దీపాలను మీరు స్వయంగా తయారు చేసుకొని అందులో ఆవు నేతిని వేసుకొని దీపారాధన చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఈరోజు విశేషంగా దీపానికి ముందుగా పసుపు రాసి 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ ద్వాదశి పూజలో తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. అలాగే మీ పూజా గదిలో తప్పనిసరిగా కొన్ని తులసి దళాలు పెట్టుకోండి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకం అలాగే వడపప్పును నివేదించాలి. అలాగే 2 అరటి పండ్లను కూడా నివేదించండి. నైవేద్యం చుట్టూ మంచినీళ్ళు చిలకరించి దేవునికి నైవేద్యాన్ని చూపించండి. ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించండి. చివరిగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి మనస్ఫూర్తిగా దేవునికి నమస్కరించుకొని 3 ప్రదక్షిణాలు చేయాలన్నమాట. అలాగే తలపైన అక్షింతలు వేసుకోండి. పూజ చివర్లో తలపైన అక్షింతలు వేసుకుంటే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అదేవిధంగా పూజా గదిలో పెట్టిన తులసి నీటిని తీర్థంలాగా స్వీకరించండి. ఈ తీర్థం నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది. ఈ తులసి తీర్థాన్ని స్వీకరిస్తే ఆయు ఆరోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ విధంగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండాలి. ఉండగలిగిన వాళ్ళు ఉండండి. అయితే ఉండలేని వారు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు అలాగే మినుములు లేకుండా చూసుకోండి. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత, అంటే సాయంత్రం 5 దాటిన తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. అలాగే ఇంటి గుమ్మం ముందు 2 మట్టి దీపాలను వెలిగించండి. పూజా గదిలో కూడా ఒక చిన్న దీపం వెలిగించండి. అన్నింటికంటే ముఖ్యంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా కానీ సాయంత్రం సమయంలో తులసి మొక్కను అలాగే ఉసిరి చెట్టును పూజించాలి. ఈ రోజున తులసి కోటకు వివాహం జరిపిస్తే స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే మీ భర్తకు కూడా విపరీతమైన సంపదలు వరిస్తాయి. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు సాయంత్రం సమయంలో తులసి కోటను అందంగా అలంకరించుకోవాలి. తులసి కోటకు నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతోటి అలంకరించుకొని తులసి మొక్కను లక్ష్మీ స్వరూపం అలాగే ఉసిరి చెట్టును విష్ణుమూర్తి స్వరూపంగా భావించి తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసికి వివాహం జరిపించాలి. ఉసిరి కొమ్మ అందుబాటులో లేకపోతే కనుక తులసి కోటలో విష్ణుమూర్తి చిత్రపటాన్ని పెట్టి పూజ చేసుకోవచ్చు. తులసి కోట ముందు అందంగా ముగ్గులు వేయండి. అష్టదళ పద్మం ముగ్గు వేస్తే ఇంకా మంచిది. తరువాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంతో తులసి కోటను అలంకరించండి. అలాగే వివిధ రకాలైన ఆభరణాలతో లక్ష్మీ స్వరూపమైన తులసిని అలంకరించుకుంటే ఇంకా చూడముచ్చటగా అందంగా ఉంటుందన్నమాట. ఇక తులసికి నైవేద్యంగా పాలు, బియ్యం, అరటి పండ్లు అలాగే బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నివేదించాలి. ఈ విధంగా తులసి కోటను అలంకరించి తులసి ముందు దీపారాధన చేయడం వల్ల విశేషంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు 365 ఒత్తులతో తులసి ముందు దీపారాధన చేస్తే చాలా అంటే చాలా మంచిదన్నమాట. అలాగే తులసి కోటకు హారతి ఇచ్చి 5 ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా చాలా సులభంగా తులసి కోటను పూజించుకోవచ్చు. అయితే తులసి కోటకు వివాహం చేయాలంటే ఒక పసుపు తాడు తీసుకొని దానికి పసుపు కొమ్ము కట్టి తులసి మొక్కకు కట్టండి. ఎవరైనా బ్రాహ్మణుని పిలిపించి తులసి వివాహం జరిపిస్తే ఇంకా మంచిది. లేదంటే కనుక మీరే కట్టేయొచ్చు. అయితే ఇదంతా చేయలేని వారు తులసి కోటలో విష్ణుమూర్తి రూపం పెట్టి దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. ఎంతో పుణ్యం కూడా లభిస్తుంది. అయితే ఇంట్లో తులసి మొక్క లేని వారు దేవాలయంలో ఉన్న తులసి కోటలో దీపారాధన చేసుకోండి, అప్పుడు కూడా మీకు మంచి ఫలితం వస్తుంది. అలాగే ఉసిరి చెట్టును పూజించినా కూడా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఉసిరి చెట్టు అంటేనే స్వయంగా విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగిస్తే ఆ విష్ణుమూర్తి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. తులసి కోట ముందు కూడా ఉసిరి దీపాలు వెలిగించవచ్చు. ఈ రోజున ఉసిరి దీపాలు వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా కూడా ధనానికి మీకు అసలు లోటే ఉండదనమాట. మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా జీవిస్తారు. ఈ విధంగా తులసి కోటను పూజించిన వారికి భోగ భాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వివాహం కాని వారు ఈ రోజున ఉపవాసం ఉంటే వారికి వివాహం అనేది త్వరగా జరుగుతుంది. అలాగే వివాహమైన స్త్రీలు ఈరోజు ఉపవాసం ఉంటే మీ దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క క్షీరాబ్ది ద్వాదశి నాడు మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వారికి తాంబూలం ఇచ్చి చక్కగా మీరు చిన్నవారైతే కనుక వారికంటే వారి పాదాలకు నమస్కరించుకొని వారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం ఎల్లవేళలా కూడా ఉంటుంది. ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఉంటారు కదండి, వారు ఈ రోజున తులసికి వివాహం జరిపిస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి మన పురాణాలు కూడా చెప్తున్నాయన్నమాట. ఈ యొక్క క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో కూడా దీపాలు వెలిగించండి. అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగించినా కూడా చాలా మంచిది. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణు సహస్రనామాలు చదివితే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ కూడా తక్షణమే నెరవేరుతాయని చెప్పి విశ్వాసం. ఈ రోజున గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషిస్తారు. గోమాతకు ఆహారం తినిపించడం, ప్రదక్షిణ చేయడం ఇలా చేస్తే మీకున్నటువంటి జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ద్వాదశి నాడు పేదలకు దాన ధర్మాలు చేస్తే మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారనమాట. అలాగే బ్రాహ్మణులకు కూడా ఖచ్చితంగా దానం ఇవ్వడం వల్ల మీకున్నటువంటి కర్మఫలాలన్నీ కూడా దూరం అవుతాయన్నమాట. అర్థమైంది కదండి? ఈ విధంగా చేసుకుంటే మీకు కోటి జన్మల పుణ్య ఫలితంతో పాటుగా వద్దన్నా కూడా ధనం అలా వస్తూనే ఉంటుందన్నమాట. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.